కొండపిండి ఆకుని గనక ఉపయోగిస్తే స్టోన్స్ తగ్గుతాయనేది సైంటిఫిక్గా ఉన్న వాస్తవం అన్నమాట. ఇందులో ఉండే పాలీఫినాల్స్ అనే స్పెషల్గా యూరిన్ అవుట్పుట్ని పెంచుతాయి. అంటే కిడ్నీలో ఫిల్టరేషన్ ప్రక్రియని మెరుగు చేసి కాస్త యూరిన్ ఎక్కువ మోతాదులో బయటకు వచ్చేటట్టు న్యాచురల్ డయూరిటిక్ లాగా. కొంతమందికి ఒంట్లో నీరు పట్టి కాస్త కాళ్ళు ఉబ్బటం, ముఖం ఉబ్బటం, ఒళ్ళంతా బరువుగా అట్లా అయిపోతుంది. నీరెక్కువ నిలవన్నప్పుడు కాస్త రక్త ప్రసరణ కూడా తగ్గుతూ ఉంటుంది. అలాంటి ఎక్కువగా నిలవన్న నీరుని బయటికి యూరిన్ ద్వారా పంపించడానికి డైరుటిక్స్ అనే మాత్రలు ఇస్తుంటారనమాట. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఒంట్లో నీరు యూరిన్ ద్వారా ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ కొండపిండి ఆకు అనేది న్యాచురల్ డైరిటిక్స్ లాగా పనిచేయటానికి ఇందులో ఉండే పాలీఫినాల్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ ప్రధానంగా ఉపయోగపడుతున్నాయని ఇవ్వటం జరిగిందనమాట. ఇందులో